రారమ్మా.
భారతరత్న వాజ్పేయి గారి సైన్యంలో నేను
50% అయిపోయింది, ఇంకా 50%, 1.5 అయిపోయింది అండ. 50% ఉంది.
నేను పోస్తున్నా ఫోటో సెషన్ కావాలంటే
కూర చారా?
ఆ పెద్ద మనిషిని అన్న నర్సన్న అయ్యింది, నర్సన్నను వాళ్ళని
ఇప్పుడు రిపోర్ట్ రాలే మళ్ళీ చాలా మంచిగా రిపోర్ట్ పంపించాలి ఇంటికి.
నువ్వే పెడతావు లుంగి, నేను కట్టుకోను. నా లుంగి గ్రూప్ లో పెట్టినా. వస్తున్నారు గుంపు గుంపు అలా మలేషియా అది వచ్చినాక తీసుకో. ఇక్కడ మేమే ఉన్నాం, ఎవరు లేరు ఇక్కడ.
అంటాడు. ఎవరు పోనీయమంటే ఇవ్వలేదు.
ఇప్పుడు మైక్ పెట్టి ఫోన్ గట్ల పెట్టిపోతాడే, ఏ లాభం పెట్టారు? వేస్ట్ కదా.
ఎరా ఎరా మైక్ పెట్టుకోదురా. ఏం లాభం రా?
గారి ఆశయాలను, వాజ్పేయి గారి ఆశయాలను, భారత్ మాతా కీ భారతీయ జనతా పార్టీ, భారతీయ జనతా పార్టీ. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం. జై శ్రీరామ్.
ఎన్ని మూడో వాడు.
కొద్దిగా ఇటు రావే, ఇటు ఇటు రా. అయిపోతుంది, ఫోటో పడుతుంది.
ఫోటో పడుతుంది.
ఇట్లా చక్కగా చక్కగా ఫోటో రాకుండా
ఏం కవర్ అవుతుంది.
కొంచెం ముందర చెప్తా,
సృజన్ వెంకటేష్
కొంచెం ముందర, కొంచెం ముందర అలా మధ్య.
ఉన్నాయి ఉన్నాయి కళ్ళు వేసుకో. నర్సన్న నిలబడు.
సుజన్ రాబ్బా, ఇక్కడ పడతావు.
ఏ రామన్నా, నాకు తెలుసు అది వీడియో తీసి
ఆహా, తీస్తారు, మొత్తం తీస్తారు.
తీస్తుంది వెనుకో వాళ్ళకు సెకండ్
నరేంద్ర ఇట్రా.
రా బా, వెనకరా.
సెకండ్
ఏ రారా,
పడుతుంది పడుతుంది.
అందరూ వచ్చేటట్టు తీద్దాం.
చెప్పే
నేను ఆలేరు 3వ వార్డు శక్తి ఇన్ఛార్జి కేంద్రం ఈరోజు అన్నదాన వాజ్పేయి జయంతి సందర్భంగా అన్నదాన కార్యక్రమాన్ని చేపట్టినాను.
మాట్లాడు.
అబ్బా చెప్పు.
కృష్ణ చెప్పండి. షార్ట్ కట్ సందర్భంగా అన్న పేరు చేసి.
భారత్ మాతా కీ వందే వందే.
మాతరం మాతరం.
వాజ్పేయి గారి ఆశయాలను, వాజ్పేయి గారి ఆశయాలను.
సాధిద్దాం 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 సాధిద్దాం.
భారతీయ జనతా పార్టీ ఆలేరు పట్టణ శాఖ ఆధ్వర్యంలో శక్తి కేంద్రం 182, 83, 84 శక్తి కేంద్రంలో ఈరోజు వాజ్పేయి గారి జయంతి సందర్భంగా అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. శక్తి కేంద్రం ఇన్ఛార్జి చిలుకూరు నర్సిరెడ్డి గారి ఆధ్వర్యంలో, ఆలేరు పట్టణ అధ్యక్షుడు గంగేష్ గారి ఆధ్వర్యంలో, పట్టణ కమిటీ ఆధ్వర్యంలో మరియు మిగతా నాయకులు అందరికీ పేరు పేరున నమస్కారం. భారతీయ జనతా పార్టీ ఆవిర్భవించినప్పటి నుంచి కూడా నరేంద్ర మోడీ గారు ఈరోజు చేస్తున్న ఏ అయితే సంక్షేమ పథకాలు ఉన్నాయో ఆనాడు భారతీయ జనతా పార్టీ శ్యాంప్రసాద్ ముఖర్జీ కానీ, దీన్ దయాళ్ ఉపాధ్యాయ కానీ, వాజ్పేయి గారి ఆశయాలను ఈ యొక్క 11 సంవత్సరాలలో ప్రజలకు ప్రతి ఒక్క పథకం అందే విధంగా ఈ యొక్క కేంద్ర ప్రభుత్వం పనిచేస్తుంది. వాజ్పేయి గారి ఆశయం దేశమంతా కూడా భారతీయ జనతా పార్టీ ఒకే ఎన్నిక ఒకేసారి జరగాలన్న ఒక కోరిక కూడా ఉంది. అది కూడా త్వరలోనే నిర్ణయించబోతున్నారు. ఈ 101 జయంతి సందర్భంగా దాన్ని కూడా త్వరలోనే ఈ కార్యక్రమాన్ని తీసుకుంటుర్రు. ఒకే ఎలక్షన్ ఒకేసారి జరుగుతుంది, ఇది తప్పకుండా జరుగుతుంది. ఈ భారతదేశంలో ఓట్ చోరీ ఎవరు చేస్తున్నారు? ఇలా ఓట్ చోరీ అనే ఒక నినాదంతో ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తుందో అదంతా కూడా బూటకం. ఆనాడు మళ్ళా ఇందిరాగాంధీ పీరియడ్లో 400 సీట్లు వచ్చినాయి. ఆనాడు ఓటు చోరీ జరిగిందా? ఎవరన్నా నాయకులు మాట్లాడిర్రా? ప్రతిపక్ష నాయకులు ఓటు చోరీ అయిందని అన్నారా? ఏది జరగలేదు. కానీ ఈరోజు భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారి ఆశయాలు, ఆశయ సాధనలు అన్నీ కూడా ప్రజల గుండెలలో మమేకమవుతున్న సందర్భంలో వాళ్లకు ఎక్కడా ఏది దొరకలేని పరిస్థితులలో ఏవేవో దొంగ మాటలు, దొంగ దొంగ ఆలోచన విధానాలు వాళ్ళు చేస్తున్నారు. దీన్ని పూర్తిగా మేము ఖండిస్తున్నాం. ఈరోజు వాజ్పేయి గారి జన్మదినాన్ని దేశవ్యాప్తంగా 25 నుంచి 30 తారీఖు వరకు కూడా ఈ జయంతి ఉత్సవాలు మేము చేస్తున్నాం భారతీయ జనతా పార్టీ తరఫున. ఈరోజు ఆలేరు పట్టణంలో అన్నదాన కార్యక్రమము మరియు జెండా ఆవిష్కరణ కార్యక్రమం 185, 186 బూతులో కూడా జెండా ఎగరేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి విచ్చేసిన పత్రికా విలేకరులకు కానీ, ఎలక్ట్రానిక్ మీడియా కానీ అందరికీ కూడా పేరు పేరున ఈ కార్యక్రమానికి సహకరించిన పెద్దలు నరసింహారెడ్డి గారికి మరి భారతీయ జనతా పార్టీ తరఫున వారికి మా యొక్క పూర్తిగా ధన్యవాదాలు తెలుపుతున్నాం. భారత్ మాతాకి.
అటల్ బిహారీ వాజ్పేయి గారి జయంతి సందర్భంగా దేశవ్యాప్తంగా ప్రతి బూత్లో, ప్రతి గ్రామంలో, ప్రతి పట్టణంలో జరుగుతున్న కార్యక్రమాలను పురస్కరించుకొని ఈరోజు ఆలేరు టౌన్లో అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది మరియు జెండా ఆవిష్కరణ చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి మాకు పూర్తిగా సహకరించి సీనియర్ నాయకులు, బూత్ ఇన్ఛార్జి, సిటీ కేంద్రం ఇన్ఛార్జి చిలుకూరి నరసన్న గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ కార్యక్రమానికి సహకరించిన నా తోటి బీజేపీ కుటుంబ సభ్యులకు, నాయకులందరికీ ధన్యవాదాలు.
శత జయంతి ఉత్సవాలని 2024 డిసెంబర్ నుండి బీజేపీ దేశవ్యాప్తంగా నిర్వహించుకోవడం జరుగుతుంది. ఈ రోజుతోటి శత జయంతి ఉత్సవాలు ఘనంగా ఆలేరు పట్టణంలో జరుపుకోవడం జరిగింది. మరి ఏదైతే ప్రతిపక్షాలు సైతం వాజ్పేయి గారిని విమర్శించకుండా మెచ్చుకున్న ఏకైక వ్యక్తి మన వాజ్పేయి గారు. అలాగే లోక్సభలో కూడా ఆయనకు మంచి పేరుంది. ప్రతిపక్షాలు కూడా అతన్ని విమర్శించిన దాఖలాలు లేవు. మరి దేశం ఏకం కావాలి అనేది నిర్ణయించిండు వాజ్పేయి గారు. బీజేపీ ఫౌండేషన్ వాజ్పేయి గారు చేసింది. మరి వాజ్పేయి గారి శతజయంతి ఉత్సవాలను ఈరోజు ఆలేరులో ఘనంగా నిర్వహించుకోవడము మా ఆలేరు పట్టణ బీజేపీ శాఖకు నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మహేందర్ అడుగు మహేందర్.
చూడు చూడాల.
గంగేష్
మహేందర్ ఇట్రా.
వెంకటేష్ ఏడి? వెంకట్ లేడా?
చందు నువ్వు కూడా ఓ చందు,
చూడు ఒకసారి చూడు. చూడు గీతా.
ఓ చందు.
అట్లా అట్లా.
ఇక్కడ పడితే మంచిగా వస్తుంది.
చాలా.
కొద్ది
మళ్ళీ అలా గ్రూప్లో పెట్టలేదట, పెట్టాలి.
హోటల్ పంటనే మంచిగా వస్తుంది. కొద్దిగా
Okay, right, done.
జర ఇటు చూస్తుండు, అటు ఇటు చూస్తుండ్రు, ఇటు చూడు.
భారత్ మాతాకి జై! భారత్ మాతాకి జై! నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, జై శ్రీరామ్.
సక్సెస్.